గత 3 సంవత్సరాలుగా తెలంగాణ ఉద్యమకారుడు మోహిస్ తన జీవనోపాధి కోసం నిర్వహిస్తున్న హోటల్ నిర్మాణాన్ని యాలాల రెవెన్యూ అధికారులు తొలగించడం సరైన పద్ధతి కాదని ఉద్యమకారులు మాజీ రాష్ట్ర బీసీ కమిషన్ సభ్యులు శుభప్రద్ పటేల్ హెచ్చరించారు. తాండూర్ హైదరాబాద్ రోడ్ మార్గంలో గల మాతా శిశు ఆరోగ్య కేంద్రం సమీపంలో తెలంగాణ ఉద్యమకారుడు మోహిస్ హోటల్ను యాలాల రెవెన్యూ అధికారులు తొలగించారు. ఈ విషయం తెలుసుకున్న తెలంగాణ ఉద్యమకారులు మాజీ రాష్ట్ర బీసీ కమిషన్ సభ్యులు శుభప్రద్ పటేల్, ఫర్యాద రామకృష్ణ బాను మంగళవారం ఉద్యమకారుడు మోహిస్ హోటల్ తొలగించిన ప్రాంతాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఉద్యమకారులు రాష్ట్ర మాజీ బీసీ కమిషన్ సభ్యులు మాజీ శుభప్రద్ పటేల్ మాట్లాడుతూ గత 3 సంవత్సరాల నుంచి తెలంగాణ ఉద్యమకారుడు మోహీస్ తన జీవనోపాధి కోసం హోటల్ నిర్వహిస్తున్నాడు. కొందరు వ్యక్తిగత కారణాలు చూపిస్తూ ఉద్యమకారుణ్ణి టార్గెట్ చేస్తూ ఈ ఒక్క హోటల్ని తొలగించడం కక్షపూరితమన్నారు. ఇలాంటి పాలన చేస్తున్న ప్రభుత్వ ప్రజా ప్రతినిధులకు, అధికారులకు మూల్యం తప్పదన్నారు. జీవనోపాధి కోసం హోటల్ నిర్వహిస్తున్నాడని ఈ విషయాన్ని ఉన్నతాధికారులకు కూడా తెలియజేయడం జరిగిందన్నారు. న్యాయం అందరికీ ఒకేలాగా ఉండాలని, ఒకరిపై ఇలా వేధింపులు చేయడం తగదని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉద్యమకారులు కేశవ్, ఫిరోజ్ ఖాన్, రవి తదితరులున్నారు.
మళ్ళీ చాలా ఉన్నాయి కదా సార్ ఇక్కడ. కూల్స్తే న్యాయం అనేది అందరికి ఒకటే ఉండాలి. ఇక్కడ నేను ఈడనే ఉన్నాను సార్, మీరు అట్లా మాట్లాడకండి, మీరు అట్లా మాట్లాడకండి. నేను కూడా తెలిసే మాట్లాడుతున్నా, సైట్ కాడనే ఉండి మాట్లాడుతున్నా. అన్ని తీయలేరు, ఏది తీయలేరు. ఇక్కడ అన్ని డబ్బాలు అన్ని మొత్తం అట్లనే ఉన్నాయి. కేంద్రం హాస్పిటల్ ఉంది కదా సార్, దాని ముంగల మనోడు ఉద్యమకారుడు అని మోయిజ్ అని చిన్న హోటల్ నడుపుకుంటుండు గత 3 సంవత్సరాల నుండి. దాని చుట్టుపక్కల అంతా కూడా ఉన్నాయి, అన్ని షెడ్లు వేసుకుర్రు, ఇట్లా చిన్న డబ్బాలు పెట్టుకుర్రు, అన్ని నడుపుతుర్రు. నిన్న స్పెసిఫిక్గా ఈయన ఒక్కదాన్నే ఎంఆర్ఓ, యాలాల ఎంఆర్ఓ గారు మనుషులు పంపి, జేసీ పంపి తీపిచ్చేసిండు. కేవలం ఇది ఒక్క ఆయననే టార్గెట్ చేసి తీసేసిండు, మిగతా అన్నీ అట్లనే ఉన్నాయి. లేదు సార్, రోడ్డుకి దాదాపు ఒక 15, 20 ఫీట్లు ఉన్నది.
20 ఫీట్ల లోపలనే ఉంది.
20 ఫీట్లు ఉన్నది సార్ రోడ్కి. మోయిజ్ అనే వ్యక్తి సార్. నేను ఇప్పుడు ఇంత ఫోన్ చేస్తే ఆయన రిటైర్మెంట్ ఉందంట రేపు, ఆయన మాట్లాడడానికి కూడా సిద్ధంగా లేడు. ఏం చెప్పాలి? ఏది చేస్తే ఇప్పుడు తీసేస్తే అన్నీ తీసేయండి సార్, లేకపోతే ఉంచితే పాపం బతుకుతున్నారు వాళ్ళు. ఏదో ఉద్యమకారుడు 3 ఏళ్ళ నుంచి పెట్టుకుంటారు సార్. మీరు ఒకసారి మాట్లాడండి, మరోవారు చెప్పండి sir. Okay okay sir.
ఘటన జరిగిందో చాలా బాధాకరం. ఏదైతే ప్రభుత్వం ఇప్పుడు రావడం జరిగిందో ఉద్యమకారులకు అండగా ఉంటామన్న ప్రభుత్వం ఈ విధంగా ఉద్యమకారులకు ఇబ్బంది పెట్టడం అనేది చాలా బాధాకరం. ఇది మేమంతా కూడా ఖండిస్తూ ఉన్నాం ఉద్యమకారులుగా. వాస్తవంగా 3 సంవత్సరాల నుంచి ఇక్కడ ఎంసీహెచ్ ముందు, మాతా శిశు కేంద్రం ముందు ఈ చిరు వ్యాపారం వారు నిర్వహిస్తూ ఉన్నారు. సడన్గా నిన్న వచ్చి ఏ కంప్లైంట్ వచ్చి ఉండొచ్చు, కలెక్టర్కు రిప్రజెంటేషన్ ఇచ్చి ఉండొచ్చు, ఏదైనా ఇచ్చి ఉండొచ్చు.
టైం ఇచ్చి కొంచెం వాళ్ళతో మాట్లాడి చేసి ఉంటే బాగుండే. ఏదో ఒకటే సమస్య ఉంది తాండూరు మొత్తం, ఇది ఒక్క మాత్రమే సమస్య ఉందని చెప్పి దీనిపైనే మొత్తం కూడా ప్రతాపం చూపించడం అనేది చాలా బాధాకరం. కాకపోతే అంటే భవిష్యత్తులో కూడా ఇలాంటి ఘటనలు పునరావృతం కావద్దు. ఆఫీసర్లకు కూడా చెప్తా ఉన్నాం ఏంటంటే, మీరు ఏం చేసినా కూడా సామరస్యంగా సమన్వయంతో ఇలాంటి కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఎంతో ఖర్చు పెట్టి ఏం లేకున్నా కూడా చిరు వ్యాపారం వాళ్ళు కొనసాగిస్తుంటారు. వాళ్ళ పొట్ట మీద కొట్టడం అనేది చాలా బాధాకరం. అది చాలా దాష్టికంగా కూడా మేము భావిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఉద్యమం చేసినా తెలంగాణ రాష్ట్రం వచ్చింది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మారుతుంది అనుకుంటే ఇదే విధంగా చేయడం చాలా బాధాకరం. కాబట్టి వాళ్ళకి ఏదైతే నిన్న జరిగిందో ఆ ఘటన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అంటే ఏదైతే అన్యాయం జరిగిందో వాళ్ళకి, ఎందుకంటే ఒకరి మీదనే కక్ష సాధింపు చర్యలాగా కనిపిస్తూ ఉన్నది. ఇక్కడ అన్ని షాపులు ఉన్నాయి, వీళ్ళు ఒక్కరి మీదనే కేవలం దాడి చేయడం లేకపోతే ఇవన్నీ చేయడం కూడా చాలా బాధాకరం. కాబట్టి వాళ్ళకి ఏదైతే న్యాయం జరగాలో న్యాయం ఖచ్చితంగా చేయాలి. ఆ న్యాయం జరగకపోతే మేము ఖచ్చితంగా దానికి పర్యవసానం ఏముంటుందో మేము కూడా చూపిస్తాం ఖచ్చితంగా.
ఉద్యమంలో ఉన్నటువంటి మోయిజు తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నాడు, కేసులు పెట్టుకున్నాడు, అరెస్టులు అన్నీ అయినటువంటి మోయిజు ఆయన ఏదో స్వయం ఉపాధి పొందుతూ గత 3-4 సంవత్సరాల నుండి ఈ మాతా శిశు సంక్షేమ హాస్పిటల్లో, మాతా శిశు హాస్పిటల్ ముందల చిన్న హోటల్ పెట్టుకొని చిన్న టిఫిన్ సెంటర్ నడుపుకుంటున్నాడు. అట్లాంటిది నిన్న అంటే సడన్గా ఎలాంటిది ఏదైనా చట్టం ఏం చెప్తా అంటే నీకు ఎలాంటివి ఏమన్నా ప్రభుత్వం కూల్చదలిచినా ఇంకేమైనా చేసినా ఒక నోటీస్ ఇచ్చి మేము ఈ అభివృద్ధి కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి మీరు తొలగించాలని ఒక టైం ఇవ్వాలి, ఒక 10 రోజుల 15 రోజులు టైం ఇచ్చేసి అవకాశం ఇవ్వాలి. ఇంకొకటి ఏంటంటే తీసేస్తే అన్నీ కూడా తీసేయాలి. ఇక్కడ ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ హాస్పిటల్ చుట్టుపక్కల ఏర్పాటు చేసుకుని అన్నీ కూడా తీసేస్తే ఇది కూడా తీసేయడానికి ఆయన కూడా అబ్జెక్షన్ లేదు. కానీ కేవలం ఒక్కరినే టార్గెట్ చేస్తూ ఆయనకు ఎవరు దిక్కులేరు, మేము ఏమన్నా చేస్తామనే విధానంతో జేసీబీ తీసుకొని వచ్చి డైరెక్ట్ ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా యాలాల్ ఎంఆర్ఓ గారు ఆయన రేపే రిటైర్మెంట్ ఉందంట, మళ్ళీ ఎందుకు తొందరపడుతున్నాడో ఏందో కానీ ఎలాంటి ఆయనకు ప్రభు చట్టానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నాడు. తప్పకుండా దీని మీద మేము ఉన్నతాధికారులకు కూడా ఫిర్యాదు చేసినాం. అడిషనల్ కలెక్టర్ లింగానాయక్ గారి కూడా మాట్లాడడం జరిగింది. తప్పకుండా ఇలాంటివి చేయొద్దు, చేస్తే సమాన న్యాయం అందరికి కూడా ఒకటే ఉంటుంది. న్యాయము చట్టం అనేది అందరికి సమానంగా ఉంటుంది. నువ్వు ఒక్కరి మీద ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా ఇలాంటి చర్యలు చేపట్టడం అనేది సమంజసం కాదు. ఇప్పటికైనా ఇట్లాంటిది బంద్ చేసుకోవాలి. మీరు ఈ ప్రభుత్వంలో చాలా అరాచకాలు చేస్తున్నారు. ఇలాంటివి చేస్తే మాత్రం ఉద్యమకారులంతా ఇప్పటికే ఇట్లా విషయం తెలియంగానే 100 మంది వచ్చారు ఇక్కడికి. ఉద్యమకారులంతా కూడా మొత్తం జిల్లా వస్తుంది, రాష్ట్రం వస్తారు, ఉద్యమకారులందరూ కూడా వచ్చే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ప్రజాస్వామ్యవాదులందరూ కూడా పేదల పక్షాన మాట్లాడేటటువంటి వాళ్ళందరూ కూడా వస్తారు. కాబట్టి ఇలాంటివి విరమించుకోవాలని చెప్పేసి యాలాల్ తహసీల్దార్ గారికి కోరుతున్నాం. మీరు అదేవిధంగా పోలీసులను పెట్టుకొని వచ్చి పోలీసులతోని ఏమున్నదని మీ దగ్గర ఆర్డర్ ఏమున్నది తీయడానికి, మీకు ఆర్డర్ ఎవరిచ్చారు మీకు? మీరు ఇట్లా ఒక్కరిని ఎట్లా తొలగిస్తారు?
మేము కలెక్టర్ గారు కూడా మీ మీడియా ద్వారా తెలియజేస్తున్న ఏంటంటే, ఇలాంటిది టార్గెటెడ్గా కొంతమందిని టార్గెట్ చేస్తూ ఇలాంటి చర్యలు చేపడితే మాత్రం తీవ్రమైనటువంటి ప్రతిఘటనలు ఉంటాయి. 100% మనం చూసుకున్నాం. ఇక్కడనే దళితులు కదా, పేదలు కదా అని చెప్పి లగచర్లలు జరిగితే ఏం జరిగిందో అందరూ కూడా చూసిర్రు. కాబట్టి అలాంటి చర్యలు చేపట్టొద్దు. మైనార్టీ సోదరులు వాళ్ళ అమ్మ వాళ్ళ తమ్ముడు ఉంటే వాళ్ళ అమ్మ కూడా గాయమైంది నిన్న, అందులోనే ఉన్నది. వాళ్ళ అమ్మ ఉంటేనే జేసీబీతో కొడితే ఆ రేకులు వాడేమన్నా అయ్యి ఏమన్నా తాకి చనిపోతే ఎవరు బాధ్యులు అవుతారు? తహసీల్దార్ గారు మీరు రేపు రిటైర్మెంట్ అవుతున్నారు, మీరు బాధ్యత వహిస్తారా? వాళ్ళ అమ్మకి ఏమన్నా అయినా కానీ ప్రాణానికి కానీ ఇంకేమైనా హాని అయితే ఎవరు బాధ్యత వహిస్తారు? కాబట్టి ఇట్లాంటి చర్యలు మానుకోవాలి. లేకపోతే ఇలాంటివి టార్గెటెడ్గా చేస్తే తప్పకుండా భవిష్యత్తులో తీవ్రమైనటువంటి అందరు ఉద్యమకారులు ఉన్నారు, అందరు ఉన్నారు, తప్పకుండా తీవ్రమైనటువంటి ప్రతిఘటన చర్యలు ఉంటాయి. మీకు ఇప్పటి నుండి హెచ్చరిక చేస్తున్నాం, మీరు విరమించుకోవాలని చెప్పేసి. ఏవైతే ఎట్లయితే ఆయనది జేసీబీతోని తొలగించిర్రో యథాస్థితిలో మీరు దాన్ని ఏర్పాటు చేయాలి. లేని పక్షంలో యాలాల్ తహసీల్దార్ కార్యాలయం ముందర ధర్నా కార్యక్రమం పెడతాం తొందరలోనే అని చెప్తున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.